Welcome to B T News.
బిజెపి వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన శ్రీ ఆరూరిరమేష్ భద్రకాళి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం హనుమకొండలోని వరంగల్ కలెక్టర్ కార్యాలయంలో బిజెపి వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన శ్రీ ఆరూరిరమేష్ వీరి వెంట మాజీ వెంట క్లస్టర్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే శ్రీ మార్తినేని ధర్మారావు, హనుమకొండ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి రావు పద్మారెడ్డి, వరంగల్ జిల్లా అధ్యక్షులు శ్రీ గంటా రవికుమార్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ డాక్టర్ కాళీప్రసాద్ ఉన్నారు.
అమ్మా యజమానస్య వైవాహిక వార్షికోత్సవ కర్మణి జై భద్ర. అమ్మ జరుగుతుంటే కళ్ళు మూసుకోవద్దు.
అన్న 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 పడతలేడు. మేడం మీరు ఇటే ఉండండి.
విద్యావాన్ భవ. ముందుకు వస్తే పెడతా నీకు ఎట్లయినా అందుకే మెడలోని గుంజుతానే కదా హాస్పిటల్ పోవాల్సింది. జై భద్ర.
సుందరన్న ఒక్క నిమిషం, సుందరన్న సుందరన్న దత్తు దత్తు అన్న అన్న ఒక్క నిమిషం, దత్తు దత్తు
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇటు వచ్చేయండి అమ్మా.
భద్రకాళీ పరాంబానుగ్రహేణ యజమానస్య గోవేదాన్ దక్షిణాదానం సంవర్తతే.
బాబు ఇటు వచ్చేయండి ఇక. మీరు ఇటు రమ్మని మనల్ని అన్న అట్లా
వినయ్ వినయ్ కెమెరా.
ఏ కెమెరాదే బాబు, కొంచెం కొంచెం ధర్మనా కొంచెం మాట.
తన్నో దుర్గిః ప్రచోదయాత్.
కొంచెం గట్టిగా మాట్లాడినా. ఈరోజు వరంగల్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయాలి. నామినేషన్ దాఖలు చేసే ముందు భద్రకాళి తల్లి ఆశీర్వాదం తీసుకోవాలి, సాయిబాబా ఆశీస్సులు తీసుకోవాలని ఈ మందిరానికి రావడం జరిగింది. తల్లి ఆశీర్వాదం తీసుకొని రేపటి ఎన్నికల్లో బ్రహ్మాండమైన ఫలితాన్ని ఆశీర్వదించు తల్లి అని వేడుకోవడం జరిగింది. మరి రేపు సాయంత్రం రెండు గంటలకు భారీ ఎత్తున వేయి స్తంభాల గుడి నుండి అంబేద్కర్ జంక్షన్ వరకు ర్యాలీతో వచ్చి రేపు నామినేషన్ ఉంటుంది. ఒక సెట్ ఈరోజే సబ్మిట్ చేద్దామని ఈరోజు సబ్మిట్ చేయడానికి వెళ్తున్నాం.